హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు తెల్ల గోంగూర పప్పు. ఈరోజు నేను రెండు ఒక కట్ట గోంగూర అనేది తీసేసుకున్నాను. ఈ విధంగా వలసేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసేసి మంచిగా రెండు మూడు సార్లు అనేది కడిగేసేయాలి. చూడండి, ఒకసారికి అంత మురికి లెక్క పైన అనేది వచ్చేసింది. ఇప్పుడు ఆకును మొత్తం అంతా వల్ల కంటైనర్లోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఫస్ట్ ఒకసారి ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి కూడా ఆకు అనేది కడిగేసుకుంటే కనుక మనకు దాని ఉండే మట్టి అంత అడుగున అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇసుక అనేది ఉంటుంది కదా. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాతనే పప్పు అనేది చేసుకుంటే కనుక మనకు ఒక నాలుగైదు రోజుల వరకు బాగా నిలవ అనేది ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా మనం వాటర్ ఖాళీ కడిగి కడిగేసిన తర్వాత వాటర్ లేకుండానే పప్పు అనేది చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది, నిలవ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా రెండోసారి కూడా కడిగేస్తున్నా చూడండి. ఈ దీంట్లో కూడా రెండు మూ రెండు రకాలు గోంగూర అనేది ఉంటుంది. నేను ఇప్పుడు తెల్ల గోంగూరతో పప్పు అనేది చేశాను చేస్తున్నాను. ఇప్పుడు రెండోసారి మంచి నీళ్ళు వేసేసి ఈ విధంగా ఆకును అనేది మంచిగా కిందికి మీదికి అనేసి తర్వాతనే మళ్ళీ వల్లకంటలకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వల్లకంటలు అనేది వేసేసుకుంటే మనకు వాటర్ అనేది మంచిగా ఉడికిపోతాయి, మన ఆకు కూడా బాగా వాటర్ లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా రెండోసారి కూడా కడిగేసి మంచి నీళ్ళ వాటర్ తోటి ఈ విధంగా వల్లకంటలలో వేసేసి పక్కకి పెట్టేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు స్టవ్ స్టవ్ మీద వచ్చేసి ఒక స్టీల్ గిన్నె పెట్టేశాను. నాతో పాటు మా పిట్ట కూడా వచ్చేసింది. ఆ తర్వాత వచ్చేసి మనకు పప్పుకు సరిపడే పచ్చిమిర్చి అనేది తొట్టాలు వలిసేసి కడిగి ప్లేట్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి చెక్క, లవంగా రెండు ఒకటి లేదా రెండు ఇలాచి ఈ విధంగా ప్లేట్లో వేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద స్టీల్ గిన్నె పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత పచ్చిమిర్చి కడిగి పెట్టిన పచ్చిమిర్చి అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసిన వెంబడే ప్లేట్ అనేది వేసుకోవాలి. అవి పచ్చిమిరపకాయలు బాగా వేగినప్పుడు చిటపటలాడుతూ పైకి వచ్చి పడతాయి కదా, ఆ విధంగా ప్లేట్ అనేది వేసేసుకుంటే కనుక మనకి ఈ విధంగా పడకనే ఉంటుంది. ఒక నిమిషం అనేది పెట్టేస్తే కనుక మనకు పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోతాయి అన్నమాట. మనం ఆ తర్వాత వచ్చేసి ప్లేట్ అనేది తీసేసి మంచిగా కలిపేసి మళ్ళీ ప్లేట్ అనేది వేసేస్తున్నాను.
ఈ విధంగా పచ్చిమిర్చి అనేది ఫస్ట్ మనకు ఆయిల్లో బాగా వేగిన తర్వాతనే గోంగూర అనేది వేసుకుంటే కనుక గోంగూర పప్పు అనేది మంచిగా ఉంటుంది. ఒక నాలుగైదు రోజులు నిలవ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. ఇంకా కొన్ని పచ్చిమిర్చి కారం సరిపోక సరిపోవేమో అని చెప్పేసి ఒక ఐదారు పచ్చిమిర్చి అనేది తొటాలు తీసేసి కడిగేసి మళ్ళీ వేసేస్తున్నాను. గోంగూరకు అనేది కొంచెం తెల్ల గోంగూర కొంచెం పులుపు అనేది తక్కువగానే ఉంటుంది. అదే ఎర్ర గోంగూర అయితే కనుక పులుపు అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు తెల్ల గోంగూరతోటి పప్పు చేస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ పచ్చిమిరపకాయలు అనేది వేగిపోయాయి. ఇప్పుడు ప్లేటు మొత్తానికి తీసేసి ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూర అనేది వేసేస్తాను. ఇప్పుడు చూడండి, వాటర్ అనేది ఉడికిపోయాయి. ఇప్పుడు కడిగి పెట్టిన గోంగూర అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా సిమ్లేకల్లే పెట్టి గోంగూర అనేది వేసేసాను. వేసేసిన తర్వాత మనం వల్లకాన్ బాగా స్టీల్ కాంటెంట్తో పట్టేసుకున్న తర్వాతనే ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఇప్పుడు ఉండే ఆయిల్లోనే గోంగూర కూడా మంచిగా ఏగుతుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లకు కానీ, చపాతీలకు కానీ చాలా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి చెక్క లవంగాలు ఒక ఇలాచీ వేసేసాను. ఈ విధంగా చెక్క లవంగా ఇలాచీ వేసుకుంటే కనుక ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. పప్పులో మనం తినేదానికి కూడా టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కలిపేసి ప్లేట్ అనేది వేసి పెట్టేశాను. ప్లేట్ అనేది హైలోకి పెట్టేశాను. ఇప్పుడు హైలోకి పెట్టిన తర్వాత ప్లేట్ అనేది వేసేసి ఇప్పుడు మళ్ళీ కాన్ కాంటెంట్తో పట్టేసుకొని ఈ విధంగా కిందికి మీదికి కలిపేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఆవిరి మీదనే ఉడకనియాలి బాగా. ఈ ఆవిరికి కొంచెం ఆయిల్ మనం పచ్చిమిర్చి వేగేదానికి పచ్చి ఆయిల్ కూడా ఆయిల్లో మంచిగా ఏగితే కనుక దగ్గరకు అనేది వచ్చేస్తుంది చూడండి. ఆవిరికి కూడా వాటర్ అనేది వచ్చేసాయి. ఈ విధంగా బాగా గోంగూర అనేది మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం ఈ విధంగా ఉడికిన తర్వాతనే ఉప్పు పసుపు అనేది వేసుకుందాము. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను పసుపు కూడా వేసేస్తున్నాను.
ఈ విధంగా వేసేసి మంచిగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బాగా మంచిగా ఉడికిపోతుంది, ఆయిల్లో కూడా మంచిగా ఏగుతుంది. ఈ విధంగా అనేది గోంగూర అనేది ఉడకబెట్టుకోవాలి. చూడండి, మంచిగా గోంగూర అనేది మంచిగా దగ్గరకు వచ్చేసింది. ఈ విధంగా మనం ఆవిరి మీదనే ఉడకబెడతాం కాబట్టి మనకు నిలవ అనేది మంచిగా ఉంటుందన్నమాట ఒక నాలుగైదు రోజుల వరకు. ఈ విధంగా కలిపేసి మూత అనేది వేసేసి స్టవ్ అనేది బంద్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కొంతసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి గోంగూర మెత్తగా రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసాను. కోపు సరిపడే ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్ వేడయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి వెల్లిపాయలు వేసేసాను. దాంట్లోనే కొన్ని ఆవాలు, జీలకర్ర వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూను శనగపప్పు కూడా వేసే వేసాను. ఈ విధంగా కోపు అనేది మంచిగా ఎగనేయాలి. ఆ తర్వాత వచ్చేసి రెండు రమ్మలు కరివేపాకు కూడా వేసేసి కొంచెం ఇంగువ కూడా వేసేసి ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి. కోపు అనేది మంచిగా ఏగుతున్న తర్వాతనే మనం రుబ్బి పెట్టుకున్న గోంగూర అనేది వేసుకోవాలి. ఈ విధంగా గోంగూర కూడా వేసుకొని మంచిగా కలిసేటట్టు బాగా కలిపేసుకొని మనకంగా ఉప్పు కారం సరిపోకుండా కానీ చూసి వేసుకోండి. వేడి వేడి అన్నంలోకి కానీ రాగి సంగటిలోకి కానీ చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే కనుక please subscribe to my channel. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.